Hi, this is hashtag U. ఈరోజు Andhra Pradesh news paper editions open చేసిన ప్రతి ఒక్కరికి వారేవా అన్న న్యూస్లు మాత్రం ఖచ్చితంగా వినిపిస్తున్నాయి. If you look at the dynamics of Andhra Pradesh, చాలామంది ఈరోజు కూడా ట్రోల్ చేసేవాళ్ళు కానీ, కంటెంట్లో కమెంట్స్ చేసేవాళ్ళు కానీ, ఫర్ వేరియస్ వీడియోస్ నేను అబ్జర్వ్ చేస్తే దాంట్లో రాస్తారు, జగనన్న ధీరుడు, జగనన్న దేవుడు, వైకాపా గవర్నమెంట్ ఇంత అంతా కాదు, మాకు చేసిన వనరులు వైకాపా గవర్నమెంట్ ఇచ్చిన స్కోప్ ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదని. ఎగ్జాక్ట్లీ దానిపైనే మాట్లాడడానికి ముగ్గురు గురించి ఈరోజు we have taken up terms. ఒకటి, చాలా పేరు తెచ్చుకున్న గుడివాడలో ఒక గడ్డం బూత్ పొలిటీషియన్. రెండోది పోసాని కృష్ణమురళి అండ్ వల్లభనేని వంశీ. దీంట్లో ఇంకో మచ్చుతునక ఏంటంటే వల్లభనేని వంశీ అండ్ ఈ గెడ్డం బూత్ పొలిటీషియన్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్ అండ్ ఒకప్పుడు ఫిలిం ప్రొడ్యూసర్స్ కూడా అని చాలామంది అంటూ ఉంటారు. అండ్ ఇలా ఆలోచించుకుంటే ఈరోజు మనం ఈ ప్రసంగం మొదలుపెట్టే ముందు ఒక్కసారి మనకున్న ఒకప్పుడు యువ కిరణం, మన గ్రేట్ ప్రజా లీడర్, మనకి తప్ప ఎవరికి అర్థం కాని, చాలామందికి అర్థం కాకుండా మిగిలిపోయిన ఒక అమాయకుడు, సోకాల్ నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినా కూడా టూ పాయింట్ ఓ వర్షన్ చూపిస్తాను ప్రగల్భాలు పలికే ఒక వ్యక్తి. అండ్ ఇదంతా కాకుండా ఆంధ్రప్రదేశ్లో అవినీతికి పెద్దపీట వేసి ప్రయోజనాత్మకమైన రాజకీయాలు తనకు సరిపడా చేసి ఎవరికి ఏం పనికి రాని రాజకీయం ఐదేళ్ళు చేసి వచ్చే సంవత్సరం నేనే వస్తాను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఉన్న ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఏమన్నాడో ఒక్కసారి విని కొంచెం ఆనందపడి, ఎస్ ఐదేళ్ల పాటు మనం మరీ ఎక్కడా దిగజారిన బతుకులో లేము, ఒక గ్రేట్ పర్సన్ కింద ఉన్నాం, దాంతో మొదలు పెడదాం. Let's just hear this.
Class student, intermediate లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ తెలుసుకోలేకపోయే.
So ఎవరంటే మనం మాట్లాడేది శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, టెన్త్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. దేనికా ఫస్ట్ క్లాస్ పనికి వచ్చిందో ఆయనకు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి వెనక్కి రాలేదు ఈ ఫస్ట్ క్లాస్ అనేది. ఆయన సర్టిఫికెట్లో చెప్పుకోవడానికి తప్ప ఆంధ్ర ప్రజలు ఒక్కళ్ళు గెయిన్ అవ్వలేదు ఈ ఫస్ట్ క్లాస్ మేధావి నుంచి. If you look into little more details, మనం first we will start with Posani Krishnamurali. Posani Krishnamurali గురించి ఈరోజు పేపర్లో వచ్చిన ఒక కథనం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. జగన్మోహన్ రెడ్డి ఒక టైంలో ఏం చెప్పాడంటే, మీ బిడ్డకు న్యూస్ పేపర్ లేదు, ఛానల్ లేదు, ఏమీ లేదు, ప్రజలే దిక్కు అని చెప్పి మోటుకున్న జగన్మోహన్ రెడ్డి పాపం అతనికి తెలుసో తెలీదో ఐదేళ్ల పాలనలో అతను గమనించినవి చాలా ఉన్నాయి, అరాచకాలు చాలా ఉన్నాయి, పట్టించుకోకుండా వదిలేసినవి చాలా ఉన్నాయి. దాంట్లో పోసానిని ఇన్వెస్టిగేట్ చేయగా ఫస్ట్ టైం ఏమో సజ్జల స్క్రిప్ట్ ఇచ్చాడని చెప్పిన పోసాని రెండోసారి ఇంకా విపులంగా దాంట్లోకి వెళ్ళి నాకు ఇచ్చిన స్క్రిప్ట్ మాత్రం సాక్షి ఛానల్ నుంచి ఇచ్చారు, సాక్షి ఛానల్ వాళ్ళు ప్రెస్ మీట్స్ అరేంజ్ చేశారు, ఇదే సాక్షి ఛానల్ వాళ్ళు ఏం మాట్లాడాలో కూడా నాకు నేర్పించి పంపించారు అని చెప్పి.
పోసాని, నీకు నువ్వే ఒక పెద్ద రైటర్వి, ఒక డైలాగ్ రైటర్వి, నీకు తోడుగా అరేంజ్ అయిన ఇంకో సాక్షి వీళ్ళు నీకు ఒక వేదికలు అరేంజ్ చేసి స్క్రిప్ట్లు ఇచ్చి రాస్తే విర్ర వీగి చొక్కాలు ఎగరేసుకుంటా తిట్టిన తిట్లవి. ఈ తిట్లందరికీ భూత పురాణం వెనక మళ్ళీ ఎవరున్నారు? సాక్షి అని చెప్పి పోసాని చెప్పాడు. And one more thing, if you look into it, ఈ రకంగా చూసుకుంటే బాబుకి ఏ ఛానల్ లేదు, సాక్షి లేదా? బాబు వెనక మళ్ళీ ఏ హస్తం లేదు, సాక్షి న్యూస్ పేపర్ సాక్షి ఛానల్ లేవా? సజ్జల చేయలేదా? బాబు అంగీకారం లేదా? ఏం బాబు ఇదంతా? ఇదా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నిర్వహించే వ్యవహారాలు? ఇదంతా పక్కన పెడితే సోకాల్డ్ పవన్ కళ్యాణ్ గారిని లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తిట్టాలని చెప్పి ఎగబడి తిట్టు, ఎగబడి తిట్టేందుకు నీకు ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చారు కదా, మరి ఊరికే ఇచ్చేస్తారు ఎఫ్డీసీ చైర్మన్? ఏ క్రైటీరియా మీద ఇచ్చారు ఈ పోసాని కృష్ణమురళికి? తిట్టుల రాజ్యాంగం చాలా బాగా వెహిమెంట్గా ఇంప్లిమెంట్ చేశాడు, జనాలు చూశారు. ఆ సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో ఉన్న అభిమానులందరూ చప్పట్లు కొట్టారు అని చెప్పిన నేపథ్యంలో ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చారు. ఇప్పటికన్నా అర్థం కావట్లేదా ఎంత డబ్బులు మారినాయో చేతులు, ఎంతమందికి ప్రలోభాలు పెట్టి లాభాలు పొంది పొదమని మన డిగ్నిటరీ, మనకు ఒక మనకు ఒక వాల్యూ, మనకు ఒక ఎథిక్ సిస్టమ్ ఇవన్నీ పక్కన పడేసి డబ్బుకి పొజిషన్కి దాసోహం అని వెళ్ళిన పోసానికి ఈరోజు తగిన శాస్తి జరిగింది. ఒకవేళ అదే ప్రభుత్వం తిరిగి వచ్చి ఉంటే కనుక ఇలాంటి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి వీధుల మీద వదిలితే న్యాయం జరగదా, అన్యాయమే ఇంకా రాజ్యం వెళ్తుందా అని చెప్పి చాలామంది నిస్పృహ, దాని తర్వాత అదైనమైన సిచ్యువేషన్లో ఉండుండేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక యాక్షన్ తీసుకోవడం వల్ల it is a very brilliant move కింద కన్వర్ట్ అయింది. Hats off to the government and police department నిజాలు కక్కిస్తున్నందుకు. ఇప్పటికన్నా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసే ట్రోలర్స్ అందరికీ ఇది ఒక కనువిప్పు కావాలి. మీ రాజ్యాంగంలో ఏం జరిగింది? మీ ఐదేళ్ళ టెన్యూర్లో ఏం జరిగింది? బూతు రాజకీయం జరిగింది. బూతులు ఇచ్చిన దానికి డబ్బులు పదవులు ఇచ్చారు. ఇది కాదా మీకు? ఇంతకంటే వేరే ప్రూఫ్స్ కావాలా మీకు చూపించడానికి? జగన్ తిప్పినట్టు పేజీలు. చాలా మందికి ఇష్టమైన టాపిక్ అండ్ నాకు మరీ ఇష్టమైన టాపిక్ ఏంటో చెప్పమంటారా? వల్లభనేని వంశీ. ఒక్కసారి ఈ మహామనిషి ఎవరో గుర్తుపట్టగలుగుతారా? ఎవరికన్నా? It's a big puzzle. గుర్తుపట్టారా ఈ క్యాండిడేట్ ఎవరో? ఈ candidate is none other than Vallabhaneni Vamsi. ఈ మహానుభావుడు గన్నవరంలో డూప్లికేట్ సిగ్నేచర్లు పెట్టేసి పొలాలు వేరే వాళ్ళకి అమ్మిచ్చేస్తే ఆ పాప మెయిన్ ఓనర్ వచ్చి ఈ వంశీ పాలనలో నాకు ఇంత అన్యాయం జరిగింది, నా పొలం నాకు తిరిగి ఇప్పించండి అని చెప్పి ఫిర్యాదు చేస్తే గన్నవరం కోర్టులో హాజరుపరిచినప్పుడు ఫోటో ఇది. ఇదే సోకాల్డ్ వైకాపాలో చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని ముసలాడు, పనికిరానాడు, రిటైర్మెంట్ తీసుకున్నాళ్ళు, వీళ్ళు ఓడబీకిన నాగడ దుంపల్లా తయారయ్యారు. అసలు ఇతను వంశీయేనా అని చెప్పి చూసి చాలా మంది షాక్ అయ్యారు. ఎక్కడ ఎవరు జాలిపడ్డారని మాత్రం అనుకోకండి. వంశీని చూసి ఆహా బాగా అయింది అనే ఎక్స్ప్రెషన్స్ చాలా మందిలో ఉన్నాయి ఈరోజు. If you read the comments behind every article which has been posting. And ఈ రకంగా చూసుకుంటే వంశీ వెళ్ళినప్పుడు కోర్టులో హాజరైనప్పుడు ఎక్కడ ఏం అడగాలో తెలియదు కదా పాపం. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ రూల్స్ నేర్పించలేదు, ఆయనకి వీళ్ళకి అసలు బేసిక్ నాలెడ్జ్ ఉండదు. గన్నవరం కోర్టులో వెళ్ళి నాకు ఇనప మంచం ఇచ్చారు, ప్లాస్టిక్ కుర్చీ కావాలి కూర్చోడానికి అని అడిగితే పోయి విజయవాడ కోర్టులో అడగమని చెప్పారు, కోర్టులో ఏదైతే ఉందో. అండ్ ఏంటంటే మహానుభావుడికి ఇనప మంచం చాలదు, పట్టుపరుపులు కావాలి, దాని తర్వాత ప్లాస్టిక్ కుర్చీ కావాలి, ఇంకా నలుగురు ఐదుగురు క్యాండిడేట్ని పిలుచుకోరాదు కబుర్లు చెప్పుకోవడానికి.
ఏమన్నా అర్థం ఉందా? ఇతను చేసిన అక్రమాలకి శిక్ష చాలా తక్కువ, చాలా తక్కువ. ఇలాంటి వాళ్ళందరినీ తీసి రోడ్ల మీద ఇలా నడిపించుకుంటా కోర్టులకు తీసుకెళ్తున్నప్పుడు చాలామందికి లోపల ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఎస్, న్యాయం ఈ రోజు కన్నా ఒక డేర్ స్టెప్ తీసుకోగలిగింది. ఎస్, ఇలాంటి వాళ్ళందరూ అరెస్ట్ అవ్వగలుగుతారు. ఎస్, మేము పడిన ప్రతి ఒక్క కష్టానికి ఈరోజు ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. పెట్టండి అందరూ కంప్లైంట్లు ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళ పట్ల. Government will take very good turn, police department will work very hard. ఈ టెన్యూర్లో న్యాయం జరగకపోతే మనం చాలా నష్టపోతాం. ప్రతి ఒక్కళ్ళు ఇదే పనిగా నష్టపోయిన ప్రతి ఒక్కళ్ళు కంప్లైంట్స్ ఇవ్వండి. మీ ప్రాపర్టీస్ ఏదైతే నష్టపోయారో తిరిగి తెచ్చుకోండి. జగన్మోహన్ రెడ్డి నేర్పించిన పెద్ద పాఠం ఏంటంటే, వేసిన రోడ్లలో గ్రాన్యూల్స్ ఎత్తుకెళ్ళిపోండి, కంకర్లు ఎత్తుకెళ్ళిపోండి, మట్టి ఎత్తుకెళ్ళిపోండి, రాష్ట్రాన్ని నమ్మేయండి, తాగుబోతు రాజ్యం కింద మార్చేయండి, ఒక లిక్కర్ సరిపోకుండా పది లిక్కర్లు తాగి చంపేయండి, జనాలు ఎవరైతే టీడీపీ సపోర్టర్స్ ఉన్నారో వాళ్ళని హింసించండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళు మిస్ అవ్వాలి ఇళ్లలో, ఓట్లు బలవంతంగా కొట్టి మనం వేయించుకోవాలి, అరాచకం చేయాలి, ఏదన్నా తాడేపల్లి ప్యాలెస్కి గోల్డ్ రూపాయినా వెళ్ళాలి కిలోల లెక్కన, ఏ డీల్ చేసినా ఆంధ్రప్రదేశ్లో తన చేతులు తడవాలి అని చెప్పి ముఖ్యమంత్రి కింద ప్రమాణం తాను తనుగా చేసుకుని ముందుకొచ్చి రాష్ట్రాన్ని అవినీతిపరుడు రాష్ట్రం కింద తొక్కేసి అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రం కింద చేసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇంకొక కొత్త ప్రోడక్ట్ని కూడా డెవలప్ చేశాడు. అతనే గడ్డం గ్యాంగ్ హెడ్ అండ్ బూతు రాజకీయ నేత అని చెప్పి చాలామంది ఈరోజు న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ కింద కూడా పెట్టారు. ఈ పర్సన్ ఇంకా ఎంత గొప్పవాడంటే దోచుకోవడానికి వంద రకాలండి, అభివృద్ధి చేయడానికి ఒక్క రకం రాదు ఈ పార్టీకి. అభివృద్ధి ఒత్తులు రాయగడతం వస్తుందా? మీ వల్ల అవుతుందా? రాయమని చెప్పండి ఒకసారి ఎవడన్నా ఒక ఎమ్మెల్యేని, ఈ క్యాండిడేట్ని. రాదు. అభివృద్ధి రాయటం రాని వాళ్ళందరూ అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడతారు, సారీ సంక్షేమం వాటెవర్. ఈ సోకాల్డ్ గుడివాడ గడ్డం గ్యాంగ్ హెడ్ బూత్ రాజకీయ నేత ఇతను ఏం చేశాడంటే, మల్లేపల్లి గుడివాడ పక్కనున్న దాంట్లో నూట డెబ్బై ఐదు ఎకరాలు గవర్నమెంట్ భూమిలో ఈ జగన్ అన్నకి ఒక పేరు మీద ఇళ్ల కాలనీ నిర్మించడం, ఆ ఇళ్ల కాలనీకి మెరక మెరక చేయాలి, సదురు చేయాలి భూమిని అని చెప్పి ముప్పై కిలోమీటర్ల దూరంలో నుంచి ఇసుక తీసుకొస్తున్నాం అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ముప్పై కిలోమీటర్లు వెళ్ళా పాడు వెళ్ళా రెండున్నర కిలోమీటర్లు కూడా దాటుండడు. పక్కనే ఉన్న ప్రభుత్వం భూముల్లోంచి చెరువుల్లోంచి ఇసుకని తవ్వి మెరక లేపి దానికి ముప్పై కిలోమీటర్లు బిల్లు వేసేసి, అండ్ ఇదంతా కాకుండా పదహారు మంది వార్డ్ పదహారు మంది లీడర్స్ని క్రియేట్ చేసి దీని ఈ సోకాల్డ్ వెంచర్లో మన పంచాయతీలో అనుమతులు ఇప్పించేసి పంచాయతీలో వాళ్ళని అంగీకరింపజేసి ఆమోదింపజేసి పదహారు మంది కింద ఉపాధి హామీ పథకాల కింద ఎంటర్లను చాలామందిని ఎన్రోల్ చేసేసి వాళ్ళందరితో పనులు చేపించేసామని చెప్పి పనికి మాలిన ఇళ్ళని, ఇళ్ల పథకాలని, జనగణన ఇళ్ల కాలనీ నిర్మించి వంద కోట్లకు పైగా స్కామ్ చేసిన ఈ బూతు రాజకీయ నేత గుడివాడకు చెందినాడు. ఈ గుడివాడకు చెందినాడు ఎక్కడైనా ఆగుతాడా? మాస్ ర్యాగింగ్ జనాల్ని, మాస్ ర్యాగింగ్. అండ్ ఈ మాస్ ర్యాగింగ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎంత చండాలంగా ఫీల్ అయ్యారంటే, చిచ్చి అత ఈ సో కాల్డ్ వ్యక్తి గురించి ఎవరన్నా మాట్లాడుకుంటే కనుక ముందు ఇతను గడ్డం కొరిగేయండి అని చెప్పనాలి. ఇంత పొగరా రాష్ట్రంలో వంద కోట్లకు పైగా చేసిన స్కామ్ ఈరోజు న్యూస్ పేపర్లు గొల్లుమన్నాయి. ఈ స్కామ్లో చాలా వింత ఏంటంటే ఈ పదహారు మందికి దాని కింద పనిచేసిన అనుచరులు, దీంట్లో కొంతమంది అనుచరులు ఉన్నారు, కొంతమందికి తెలియని కూడా తెలియదు వీళ్ళ పేర్లు ఉన్నట్టు. గ్రామ పంచాయతీలో అప్రూవల్ కూడా అయిపోయినాయి వీళ్ళ పేర్లు, అది వాళ్ళ ఫేట్. అండ్ వీళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు తరలించబడడం మొదలైంది. ఏది ఉపాధి హామీ పథకం కింద లీడర్లకు డబ్బులు వస్తే మిగతా వాళ్ళకి పంచాలని చెప్పి, వాళ్ళకి తెలియదు వాళ్ళ అకౌంట్లో ఎందుకు డబ్బులు వస్తాయో. అనుచరుల అకౌంట్కి డబ్బులు రావటం, వేరే అకౌంట్కి తరలించేయటం. అండ్ ఈ భాగవతం అంతా బయటపడింది ఎప్పుడంటే vigilance department and I T department వాళ్ళు మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, మీ అకౌంట్లో ఇన్ని కోట్లు వచ్చినాయి, ట్రాన్సాక్షన్ అయిందంటే మాకేం తెలుసు స్వామి, మా అకౌంట్లో ఎన్ని కోట్లు రావడం ఏంటని చెప్పి ఈ గడ్డం గ్యాంగ్ హెడ్ దగ్గరికి వెళ్తే, ఏం కంగారు పడకు, మన వాళ్ళతో డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తాను, నువ్వు చనిపోయావని క్రియేట్ చేద్దాం, అప్పుడు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని చెప్పాడంట. ఏమండి ఇది? ఉన్న మనిషిని బతకనివ్వడు, బతుకునున్న వాళ్ళని చంపేస్తామని సర్టిఫికేట్ క్రియేట్ చేస్తారు. అంటే బేసికల్లీ ఒక మనిషిని వాడి జీవాన్ని కోసేసి నరికేసి వాడుకోవడం వీళ్ళ వల్లే తప్ప ఎవరి వల్ల సాధ్యం కాదు. ఏమైనా పుట్టిస్తావు నువ్వు, డెత్ సర్టిఫికేట్ పుట్టిస్తావు, వికలాంగుల సర్టిఫికేట్ పుట్టిస్తావు, పనికిరాళ్ళు వీళ్ళని పుట్టిస్తావు, దేశంలో తప్పిపోయిన పాపులేషన్ సంఖ్యలో వీళ్ళు ఉన్నారని పుట్టిస్తావు. ఈ లెక్కన కులగణాలు మీరంతా కరెక్ట్గా లెక్కేస్తారు. ఏ రకంగా మీరు డబ్బులు పంచిపెడతారు? ఎక్కడన్నా పేదలకు ఇచ్చే కాలనీలో వంద కోట్ల స్కామ్. అండ్ ఎందుకు స్వామి నీకు ఇంత డబ్బులు మా అకౌంట్కి వచ్చిందంటే ఏం చెప్తున్నాడు తెలుసా అండి? వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో అధికంగా సినిమాలు తీసిన ఒక ప్రముఖ డైరెక్టర్ డబ్బులు తీసుకున్నాడు సినిమాలు తీయడానికి, కానీ సినిమాలు తీయ తీయనందుకు ఆ డబ్బులు తిరిగి ఇవ్వడానికి మొత్తం నా అకౌంట్లో ఎక్కువ వస్తే బాగోదు కదా అని చెప్పి పక్కన వాళ్ళ అకౌంట్లో వేయించి మళ్ళీ తీసుకున్నా అని చెప్పాడంట. ఇంకా డైరెక్టర్ ఎవరో, ఈ భూత రాజకీయ నేత ఎవరో తినేవాళ్ళు మీకే తెలుసు, దీంట్లో పెద్ద క్విజ్ ఏం లేదు. ఇంత నడిపిన జగన్మోహన్ రెడ్డి, ఇంత సాక్షి స్క్రిప్ట్ ఇచ్చి నడిపించిన so called Y S R C P government, first class students అని ఒప్పుకోక చస్తామా మనం? చస్తామా? అయినా మనకు కూడా బుద్ధి ఉండాలి, ఎవరిని మనం ఎన్నుకుంటున్నాం అని చెప్పి. ఎన్నుకునే ముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎమ్మెల్యే బ్యాక్గ్రౌండ్ ఏంటి అని క్రాస్ చెక్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు ఉంది కదా అని చెప్పి వేయటం, ఇలా వేయటం కంటే నోటాకు వేయడం మెరుగు, ఖచ్చితంగా మెరుగు. లాస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో నోటాకు ఓట్లు ఎక్కువ పడినాయి అనే విషయం చాలా మందికి తెలియదు. ఎస్, నోటాకు ఓట్లు ఎక్కువ పడినాయి అంటే కొంచెం విజ్ఞత ప్రవర్తి ప్రివేల్ అయింది చాలా మందికి, they couldn't at least decide. కానీ ఆ ఓటే పోయి వైఎస్ఆర్సీపీకి పడుంటే ఇలాంటివన్నీ జరుగుండే. జగన్కి ఇంకా ఫాలోయింగ్ ఉంది, ఎక్కడికి వెళ్ళినా సీఎం జగన్ సీఎం జగన్ అని అరుస్తున్నారని చెప్పి మొన్నటికి మొన్న లేటెస్ట్ న్యూస్ చూస్తున్నాము. అది చూసి పోలీసు వాళ్ళు కూడా బాబా ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తనకని భయపడ్డారు. తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే ఒక వెయ్యి మందిని ఒక చిన్న ఏరియాలో కాంగ్రిగేట్ చేసి అరిపిస్తే అది ఒక సమూహం కింద కనిపించి ఫ్యాన్ మాస్ ఎఫెక్ట్ ఉందేమో అనుకుని భ్రమపడ్డారు. బట్ రియాలిటీ చెక్లో ఏ భ్రమ లేదు, ఇతనికి ఏ ఫాలోయింగ్ లేదు. అండ్ వీళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటా వెళ్ళిపోతే కనుక కంటెస్ట్ చేసే క్యాండిడేట్స్ ఎంతమంది, నెక్స్ట్ టైం అసలు ఓట్లు ఎన్ని వస్తాయో పక్కన పెట్టండి, కంటెస్ట్ చేయడానికి కూడా ఎవరు మిగలకపోవచ్చు వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో. అండ్ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆపండి, ఇదా మీరు చూపించే గొప్ప ఘనకార్యమైన చరిత్ర? దీని గురించి చెప్పుకునే పక్కన వాళ్ళందరినీ అమానుషమైన బూతులతో తిడతా ఉంటారా మీరు? దీని గురించి మాట్లాడి వ్యతిరేకించే ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చే సమాధానం ఇదేనా? మీ పక్కింట్లో ఉన్న వాళ్ళ పట్ల మమకారం ఏమి ఉండవా మీకు? మీ భూముల్ని దోచుకుని మీకే నాసి రకమైన ఇల్లు ఇస్తుంటే కూడా నోరు మూసు కూర్చోడానికి మీకు ఏ రకమైన రైట్ ఉంది? Isn't it right time for Andhra Pradesh to wake up? And ఇలాంటి రాజకీయవేత్తల్ని మనం ఏరి పడేయాలంటే మార్పు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల నుంచి మొదలవ్వాలి. వీళ్ళ సపోర్ట్ పీకేస్తే వీళ్ళు జీరో, ఇంతకు మించి ఇంకేం లేదండి. ప్రతి ఒక్కళ్ళం ఒకటే, కానీ ఎమ్మెల్యేలు ఈ సోకాల్ మినిస్టర్లే తేడా. వీళ్ళని వేరుగా చూపించిన ప్రతిసారి మనం andhra pradesh పైకి వెళ్తానే ఉంటుంది. So this is all about today's tenure about Y S R C P. మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ అప్డేట్ కోసం డిస్కస్ చేద్దాం. Thank you.